బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు ఆయన రెక్కల నీళ్ళు మనల్ని కాపాడి ఎన్నో వ్యాధులు, ఎన్నో బాధలు, ఎన్నో బలహీనతలు కలుగుతున్నా కూడా ఆయన కరుణా కటాక్షము చూపి మంచి నిద్రను మనశ్శాంతినిచ్చి వేకువనే తట్టి లేపి ఆయన కృపను మెండుగా నిండుగా మనకు అందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను, మీ అందరికీ శుభం పలుకుతూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో మీరందరూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు పొందుదురుగాక. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. తన అతిక్రమములకు పరిహారమునందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనము దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటాం. అయితే దేవుణ్ణి దుఃఖపెట్టుకుంటూ సాతాను సంతోషపెట్టుకుంటూ మనం ఉంటూ ఉంటాం. ప్రభుని నమ్ముకొని ఉంటాం, బాప్తిసం తీసుకొని ఉంటాం, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని కూడా పుచ్చుకొని ఉంటాం. కానీ ఇంకా మన హృదయంలో పరిహారం లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, పరిశుద్ధత లేకుండా, యథార్థమైన జీవితం లేకుండా జీవిస్తూ ఉంటాం. అందుకని దేవుడు అంటూ ఉన్నాడు, తన అతిక్రమములకు పరిహారమునందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు అంటూ ఉన్నాడు. ప్రభుని నమ్ముకున్న తర్వాత మన పాపం అంతా పరిహరింపబడాలి. మన పాపమంతా దేవుడు తుడిచివేసి ఉండాలి. దేవుడు అలనాడు శిలువ మీద మన పాపాన్నంతా కొట్టివేశాడు ప్రియులారా, కడిగి వేశాడు. కానీ ఇంకా మనకు పాపం ఎక్కడి నుండి వస్తూ ఉన్నది అని అంటే ఆజ్ఞాతిక్రమమే పాపమని వ్రాయబడి ఉన్నది. భక్తుడైనటువంటి సమూయేలు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ, నా మటుకైతే మీ నిమిత్తము నేను ప్రార్థన చేయని దినమున నేను పాపము చేసిన వాడు నగుదును అంటాడు. ఇశ్రాయేలుల కోసం సమూయేలు ప్రవక్త ఏ రోజైతే ప్రార్థన చేయడో ఆ రోజు ఆయన పాపం చేసిన వాడు నగుదును అంటున్నాడు. ఎవరైతే వ్యక్తిగత ప్రార్థన లేకుండా, కుటుంబ ప్రార్థన లేకుండా, సంఘ పరిచర్యలో లేకుండా దేవునికి వ్యతిరేకంగా ఉంటూ ఉన్నారో వీరందరూ కూడా పాపం చేసిన వారితో సమానమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఈ ప్రాయశ్చిత్తం అనేది ప్రాముఖ్యమైన సంగతి. ఈ ప్రాయశ్చిత్తము నొందినటువంటి వారు, దేవుడు నా కోసం మరణించాడు, ఆయన శిలువ మీద మరణించాడు, నా కోసం మూడో దినమున తిరిగి సజీవుడిగా లేచాడు అని రక్షణను కొనసాగించుకుంటూ వెళ్ళాలి. రక్షణ అనేది ఒక వృక్షమైతే ఆ వృక్షము నాటిన తర్వాత, ఆ మొలక ఎత్తిన తర్వాత అది 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించవలసి ఉన్నది ప్రియులారా. అలాగే ఆత్మీయ జీవితంలో ఎదిగినట్టుగానే కనబడుతూ ఉంటాడు. వాడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చనిపోతూ ఉంటాడు ప్రియులారా. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, నిశ్చయముగా ప్రాయశ్చిత్తము నొందిన వాడు ధన్యుడు అని దేవుడు అంటూ ఉన్నాడు. తర్వాత కీర్తనల గ్రంథం 65వ అధ్యాయం 4వ వచనం చదువుకుంటే, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడని వ్రాయబడి ఉంది. దేవుని మందిరంలో దేవుడు చేర్చుకుంటూ ఉంటాడంట ఆయన ప్రజల్ని, ఆయన కుమార్తెలని, ఆయన కుమారులను దేవుడు చేర్చుకుంటూ ఉంటాడు. ప్రార్థన చేద్దు గాని రానాయన, నా సన్నిధిలో నా మాటలు వింటూ ఉండు, నా పరిశుద్ధతలో పాలివాడవై ఉండు, నా మాటకు విధేయుడవై ఉండు అని దేవుడు ఆయన ఏర్పరచుకున్నటువంటి వారిని చేర్చుకుంటూ ఉంటాడు. దేవుడు చేర్చుకున్నటువంటి వాడు ధన్యుడని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం కీర్తనల గ్రంథం 41వ అధ్యాయం మొదటి వచనం, బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని వ్రాయబడి ఉన్నది. ప్రాయశ్చిత్తము నొందిన వాడు ధన్యుడు, దేవుని యొక్క ఆవరణములో చేరిన వాడు ధన్యుడు అంటూ ఉన్నాడు. బీదలను కటాక్షించువాడు కూడా ధన్యుడు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. బీదలు ఎవరుంటారు? మన ఇరుగు పొరుగు వారే ఉండొచ్చు, బంధువులే ఉండొచ్చు, రక్త సంబంధికులే ఉండొచ్చు, కుంటివారు, గుడ్డివారు, మగవారు, చోటువారు ఎవరైనా ఉండొచ్చు. కానీ వారిని కనికరించటం వలన మనం ధన్యులమైపోతున్నామని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి లాజరు కురుపులతో పడి ఉండినప్పుడు బీదవాడైనటువంటి లాజరును కనికరించినందున ధనవంతుడు దేవుని యొక్క దయను కోల్పోయాడు ప్రియులారా. అందుకే ఇద్దరు చనిపోయారు. ధనవంతుడు నరకంలో యాతన పడుతూ ఉంటే లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు ప్రియులారా. బీదలను కరుణించువాడు ధన్యుడని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ధన్యులే పరలోక రాజ్యానికి చేరేటువంటి వారుగా కనబడుతూ ఉన్నారు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఈ ధన్యత ఎలాంటిది అని అంటే అన్ని ఆశీర్వాదాలతో కూడినటువంటి ధన్యతనే దేవుడు ధన్యుడు అంటూ ఉన్నాడు. అన్ని ఆశీర్వాదాలు దీంట్లో ఇమిడి ఉన్నాయి ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే కీర్తనల గ్రంథం 112వ అధ్యాయం 4వ వచనం చదువుకుంటే ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందం కలుగుతూ ఉంటుందంట. దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇహలోకంలో అన్నం తింటే ఆనందంగా ఉండేవారు, నూతన వస్త్రాలు ధరించుకుంటే ఆనందంగా ఉండేవారు, ఏదైనా సంబరాలు పార్టీలకు వెళ్తే ఆనందంగా ఉండేవారు, జాబ్ వస్తే ఆనందంగా ఉండేవారు, మ్యారేజ్ అయితే ఆనందంగా ఉండేవారు, లేకుంటే అందచందాలను చూసుకొని ఆనందంగా ఉండేవారు, లేకుంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఏదైనా గొప్ప ఘనత కలిగితే ఆనందపడేవారు చాలామంది ఉంటారు ప్రియులారా. కానీ ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడని వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క ఆజ్ఞ నా జీవితంలో నిశ్చయముగా నెరవేర్చబడుతూ ఉన్నది. దేవుడు దేవుని యొక్క ఆజ్ఞ నా జీవితంలో నెరవేర్చబోతున్నాడన్న ఆనందముతో మనము ఉప్పొంగుట వలన ధన్యులమైపోతూ ఉన్నాం, విశ్వాసంతో నింపబడుతూ ఉన్నాం, రోషముతో నింపబడుతున్నాం, దీవెన చేత నింపబడుతున్నాం, మంటతో నింపబడుతూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇట్టి ధన్యత కలిగి దేవుని యొక్క ఆజ్ఞలను విన్న ప్రతిసారి, అనుసరించిన ప్రతిసారి, ఆలకించిన ప్రతిసారి కూడా దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి మనం ఆనందించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన నిజముగా నా తండ్రి తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడని మీరు సెలవిచ్చారయ్యా. నిజముగా నా తండ్రి మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్నటువంటి మేమందరం కూడా అట్టి ధన్యతను పొందుకొని మీ ఆశీర్వాదంతో నింపబడినట్లు ప్రతిబిడ్డను ఆయత్తపరచండి తండ్రి. ఆయన మీ ఆవరణములో ఉండువాడు ధన్యుడని సెలవిచ్చారు, బీదలను కటాక్షించువాడు ధన్యుడని సెలవిచ్చారు. అలాగే నా తండ్రి ఆయన మీ లేఖనం ప్రకారం నా తండ్రి మీ ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడని సెలవిచ్చారు. అట్టి ధన్యతతో తండ్రి మా ప్రియబిడ్డలందరినీ నింపండి దేవా. మీకు స్తోత్రాలు. మీ ఆజ్ఞానుసారముగా జీవించడం వలన మీ ఆజ్ఞను జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి కూడా నా తండ్రి మా కలిగేటువంటి గొప్ప ధన్యతను పొందుకొని మీ మాట ప్రకారం జీవించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం, శాంతి, సమాధానం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ మేలుల చేత ప్రతి బిడ్డను తృప్తిపరుస్తూ మహిమ పొందువని దీవించమని అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.